అది ఒక చిన్న కొండ. ఆ కొండ మీద ఓ పూరి గుడిసె. ఓ ముసలి భార్యాభర్త, వారి కొడుకు కోడలు ఆ ఇంట్లో ఉండేవారు. అంతా బాగానే ఉంది. పొద్దున్న లేచి గుడిసెలోంచి బయటకు రాగానే విశాలమైన ప్రపంచం కనిపిస్తుంది. ఎదురుగా సూర్యుడు ఉదయిస్తూ పలకరిస్తాడు. కొండ కింద ఉన్న ఊరిలో ఇంటి పెద్దాయన, ఆయన కొడుకు పనికి వెళ్తారు. రోజంతా ఒళ్ళు వంచి పనిచేసి మర్నాటికి సరిపడా సంపాదించుకొని ఇంటికి చేరతారు. ఓ రోజు తండ్రి కొడుకులు ఎప్పటిలాగే పనికి బయలుదేరారు. ఆ సాయంత్రం వారి ఇంటి ముందుకి ఓ నలుగురు వింత మనుషులు వచ్చారు. చారెడు మీసాలు, బారెడు గడ్డంతో వారంతా చాలా చిత్రంగా ఉన్నారు. కానీ వారి మొహాలు మాత్రం తేజస్సుతో వెలిగిపోతున్నాయి. ఎవరయ్యా మీరు? పాపం దారి తప్పి వచ్చినట్లున్నారు. రండి, కాసిని మంచినీళ్లు తాగండి, మాతో కలిసి భోంచేయండి, ఈ రాత్రికి ఇక్కడే విశ్రాంతి తీసుకోండి అంటూ ఇంటావిడ సాదరంగా ఆహ్వానించింది. ఇంటావిడ మాటలకు ఆ నలుగురు చిరునవ్వు నవ్వి, మరేం పర్వాలేదు, మేము ఈ అరుగు మీదే కూర్చుంటాము, మీ ఇంట్లో వారంతా వచ్చిన తర్వాతే మేము ఇంట్లోకి వస్తాము అని చెప్పారు. మరి కాసేపటికి తండ్రి కొడుకులు ఇద్దరూ అక్కడికి చేరుకోనే చేరుకున్నారు. ఇంటి బయట ఉన్న వారి గురించి ఆ ఇంటావిడ వారితో చెప్పింది. వెంటనే ఆ ఇంటి పెద్దాయన బయటకు వెళ్ళి, ఇంట్లో వారమంతా వచ్చేశాము, దయచేసి లోపలికి రండి అంటూ ఆహ్వానించాడు. మేము నలుగురము ఒకేసారి లోపలికి రావడం కుదరదు. మాలో ఒకరు కీర్తికి ప్రతినిధి, మరొకరు విజయానికి సూచన, ఇంకొకరు డబ్బుకి చిహ్నం. నేను ప్రేమకు ప్రతిరూపాన్ని. మాలో ఎవరు మీ ఇంట్లోకి మొదటగా రావాలో నిర్ణయించుకోండి అని వారిలో ఒకరు చెప్పారు. వారి మాటలు విన్న పెద్ద ఆయన ఇంట్లోకి వెళ్ళి విషయం చెప్పాడు. ఇందులో పెద్దగా ఆలోచించాల్సింది ఏముంది, ముందు డబ్బుని లోపలికి రమ్మనండి, ఈ పేదరికంతో చచ్చిపోతున్నాను అన్నాడు కొడుకు. అబ్బే, డబ్బుదేముంది, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది, కీర్తి శాశ్వతం కదా, ముందు ఆ కీర్తిని లోపలికి రమ్మని పిలవండి అని చెప్పింది కోడలు. ఎన్నాళ్ళు నేను జీవితంలోని ప్రతి సందర్భంలోనూ ఓడిపోతూనే ఉన్నాను. ఇప్పటికైనా నేను విజయాలను అందుకోవాలని అనుకుంటున్నాను. నేను విజయాన్నే లోపలికి పిలుస్తాను అన్నాడు తండ్రి. భలేవారే, మనకు కావలసినంత డబ్బు, డబ్బు కొట్టుకునేంత కీర్తి, తలబొకరెక్కేంత విజయం లేకపోయినా ఇన్నాళ్ళు సుఖంగా ఉన్నామా లేదా? అందుకు కారణం మన మధ్య ఉన్న ప్రేమే. ఆ ప్రేమ మన జీవితాలలో లేకపోతే మిగతావి ఏముండి మాత్రం ఏం లాభం? నా మాట విని వెళ్ళి ఆ ప్రేమను లోపలకు పిలవండి అని గట్టిగా చెప్పింది భార్య. ఆవిడ మాట అందరికీ సబబుగానే తోచింది. వెంటనే వెళ్ళి, మీలో ప్రేమకు ప్రతినిధి ఎవరో ముందుగా రండి అని పెద్ద ఆయన పిలవగానే అందులో ఒకరు లేచి లోపలికి అడుగుపెట్టారు. విచిత్రం, ప్రేమ లోపలకు అడుగుపెట్టగానే మిగతా వారు కూడా ఆయన వెంటనే లోపలికి వచ్చేశారు. మీరు ప్రేమని కాకుండా మిగతా ఏ ఒక్కరిని ఎంచుకున్నా మిగతా ముగ్గురు తిరిగి వెళ్ళిపోయేవారు. ఎందుకంటే ప్రేమ ఉన్న చోట విజయం ఉంటుంది, విజయం ఉన్న చోట డబ్బు కీర్తి ఉంటాయి. మిగతా లక్షణాలు అలా కాదు, ఒకటి ఉంటే మరొకటి ఉండకపోవచ్చు అన్నాడు విజయానికి ప్రతినిధిగా ఉన్నవాడు. అప్పటి నుంచి వారి జీవితాల్లోనూ మనసుల్లోనూ ఏ లోటు లేకుండా పోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం ఈ channel like, share and subscribe చేయండి.